హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. చాలా ఈజీగా, హెల్తీగా, పిల్లలు ఈజీగా తినే విధంగా ఈ రెసిపీని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఎమ్మీగా అనిపిస్తుంది చూస్తుంటేనే. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఇలా దొడ్డు రవ్వని తీసుకోవాలి. బన్సీ రవ్వ, గోధుమ రవ్వ అంటూ ఉంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే దొడ్డు రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో చిక్కటి మజ్జిగని తీసుకోవాలి. వేసేసి ఒక పావు కప్పు వరకు మజ్జిగని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మజ్జిగ దొడ్డు రవ్వని మంచిగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ మజ్జిగ వేసిన మజ్జిగ సరిపోలేదు అని మీకు అనిపిస్తే ఇంకొంచెం మజ్జిగని కూడా వేసుకోవచ్చు, కానీ మరీ లూజ్గా అవ్వనివ్వకూడదు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఇది 15 మినిట్స్ వరకు పక్కన వదిలేయాలి. మూతని కవర్ చేసి 15 మినిట్స్ పక్కకు పెట్టుకొని 15 మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా అవుతే మనకి మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని అంతటిని వేసేసి పావు కప్పు మజ్జిగ పెట్టాం కదా, ఆ మజ్జిగని కూడా వేసేసి మంచిగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడ ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక్కసారి కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేగిపోయిన తర్వాత కొన్ని నువ్వుల్ని యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమంలోకి మనం పోపుని యాడ్ చేసుకోవాలి. పోపుని యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు ఒక్కసారి కలిపేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిని స్టవ్ పైకి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఉల్లిపాయ తరుగు, కొంచెం పసుపుని వేసి వేగనివ్వాలి ఆనియన్స్ని. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు క్యారెట్ తురుముని యాడ్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసుకొని క్యారెట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన ఆలూలని 2 పొటాటోస్ని తీసుకున్నాను నేను. మీకు ఇష్టమైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వనిచ్చి ఇందులోకి కరివేపాకు, కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇలా స్మాష్ చేసుకోవాలి. కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. మొత్తం ఒక్కసారి కలిపేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. మొత్తం స్మాష్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇక్కడ చూయిస్తున్న విధంగా ఈ విధంగా చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అన్నింటినీ ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకి చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఇక్కడ చూసారా, నాకు 4 వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఆ ప్యాన్లోకి మరి డీప్ ఫ్రైకి సరిపడేంత కాదు, మరి కాల్చుకొని తీసుకునేంత కాకుండా ఒక 3 to 4 table spoons వరకు నూనెని యాడ్ చేసేసుకొని ఈ విధంగా ముందుగా పిండిని వేసేసుకొని దానిపైన ఆలు స్టఫింగ్ని పెట్టేసుకొని మళ్ళీ పిండిని వేసేసుకోవాలి. అదేవిధంగా నేను ఒకేసారి రెండింటిని వేసుకుంటున్నాను. ఫస్ట్ పిండి వేసుకోవాలి, తర్వాత మనం ఆలు స్టఫింగ్ని పెట్టేసుకొని తర్వాత పిండిని వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఖచ్చితంగా స్టవ్ అనేది లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల మంచిగా వేగకపోవచ్చు కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి టర్న్ చేసుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు మాత్రమే టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ పైన పెట్టేసుకొని అటు ఇటు కాల్చుకుంటూ తీసేసుకోవడమే. మంచి కలర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మనం టమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో మీకే ముందుగా వస్తుంది. Thanks for watching.